Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. వసుంధర చనిపోయిందని చెప్పి బాధతో తులసి బయటికి వచ్చి వసుంధరని చూసి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే తులసి చేతికి శ్రీకాంత్ చెయ్యి వచ్చి తగులుతుంది. దాంతో తులసి చేతికి ఉన్న ఉంగరం అలాగే శ్రీకాంత్ చేతికి ఉన్న ఉంగరం రెండు కూడా ఊడి కింద పడిపోతాయి. ఇక తులసి ఒక్కసారిగా స్ట్రక్చర్ వైపు చూసేసరికి స్ట్రక్చర్ మీద శ్రీకాంత్ కనిపిస్తాడు. శ్రీకాంత్ని చూసి తట్టుకోలేకపోయిన తులసి సార్ అని చెప్పి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఇక తులసి ఏడుస్తూ ఉంటే లక్ష్మి, శ్రీనివాస్ ఇద్దరు కూడా తులసి దగ్గరకు వచ్చి తులసిని ఓదారుస్తూ ఉంటారు. ఇక సుపర్ణిక కూడా శ్రీకాంత్ను చూసి, అన్నయ్య ఏంటన్నయ్య మనకు ఏ దిష్టి తగిలిందన్నయ్య ఇలా అయిపోయారు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. సుబ్బు కంట్రోల్ your self అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. భగవంతుడా, ఒకే యాక్సిడెంట్లో అమ్మని అన్నయ్యని ఇద్దరిని దూరం చేశావు, ఇక నేను ఎలా బ్రతకాలి, నాకంటూ ఎవరున్నారు అని సుపర్ణిక ఏడుస్తూ ఉంటుంది. మేడం, ఇక్కడ పెద్ద పెద్దగా అరవకూడదు, డిస్టర్బెన్సెస్గా ఉంటుంది పేషెంట్స్కి అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు తులసి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి, శ్రీనివాస్ ఇద్దరు కూడా తులసిని ఓదారుస్తూ ఉంటారు. ఇక అప్పుడే జాను కూడా హాస్పిటల్ దగ్గరకు వస్తుంది. స్ట్రెచ్చర్ మీద ఉన్న శ్రీకాంత్ను చూసి బావగారు అని చెప్పి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. మేడం, ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకొని బాడీస్ని ఇంటికి తీసుకెళ్ళండి అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. నేను చూసుకుంటాను డాక్టర్ అని చెప్పి భార్గవ్ అంటాడు. ఇక సుపర్ణిక, తులసి, వసుంధర శ్రీకాంత్ల డెడ్ బాడీల దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటారు. ఏంటండి ఇలా జరిగింది, ఏంటి ఆ దేవుడి రాత అని చెప్పి లక్ష్మి శ్రీనివాస్కి చెప్పి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి, ఈ సమయంలో మనిద్దరం ధైర్యంగా ఉండి తులసికి ధైర్యం చెప్పాలి, మనమే ధైర్యాన్ని కోల్పోతే తులసికి ధైర్యం ఎవరు చెప్తారు అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు జాహ్నవి తులసిని ఓదారుస్తూ ఉంటుంది. జాను జాను సార్ జాను సార్ అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. ఇక భార్గవ్ వచ్చి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయిపోయాయి, ఇంటికి వెళ్దామా అని చెప్పి సుపర్ణికను అడుగుతూ ఉంటాడు. ఇక సుపర్ణిక, భార్గవ్ ఇద్దరూ కలిసి శ్రీకాంత్, వసుంధర డెడ్ బాడీలను తీసుకొని వెళ్తారు. ఇక కార్యక్రమం అంతా కూడా పూర్తి చేసుకుంటారు. ఇక మళ్ళీ తిరిగి ఖుషి కోసం హాస్పిటల్కు వస్తారు. పాప ఎలా ఉంది డాక్టర్ అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఇంతకు ముందే స్పృహలోకి వచ్చింది అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఇక తులసి ఖుషి దగ్గరకు వెళ్తుంది. తులసి అమ్మ అని ఖుషి అంటూ ఉంటుంది. ఖుషి ఎలా ఉంది అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. కొంచెం నొప్పిగా ఉంది తులసి అమ్మ అని ఖుషి చెప్తూ ఉంటుంది. డాక్టర్, ఖుషిని డిశ్చార్జ్ చేసి తీసుకెళ్ళొచ్చా అని తులసి అడుగుతూ ఉంటుంది. ఓకే మేడం, తీసుకెళ్ళొచ్చు అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఖుషి వెళ్దామా అని తులసి అడుగుతూ ఉంటుంది. డాడీ, వసు ఎక్కడా అని ఖుషి అడుగుతూ ఉంటుంది. ఇక తులసి ఏడుస్తూ కళ్ళలో నీళ్లు కళ్ళలోనే కుక్కుకొని ఖుషి, ఆ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ప్రస్తుతానికి ఇంటికి వెళ్దామా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. తులసి అమ్మ, నిన్ను తీసుకెళ్లటం కోసమే మీ ఇంటికి వసు డాడీ చాలా సంతోషంగా వస్తున్నాము, అనుకోకుండా యాక్సిడెంట్ జరిగింది, డాడీ వాళ్ళకి బాగానే ఉందా, వసు ఇప్పుడెక్కడుంది చెప్పు అని ఖుషి పాప అడుగుతూ ఉంటుంది. ఇక తులసి ఏడుస్తూ, ఖుషి పాప తరువాత మాట్లాడుకుందాం అవన్నీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సుపర్ణిక వచ్చి, ఎవరే నీకు అమ్మ? అమ్మ లేదు బొమ్మ లేదు, రా వెళ్దాం అని చెప్పి ఖుషిని అంటూ ఉంటుంది. మేడం, ఖుషి బాధ్యత నాది అలా అని చెప్పి మాట ఇచ్చాను, ఖుషిని వదిలిపెట్టండి, ఖుషిని నా కన్న బిడ్డగా చూసుకుంటాను అని తులసి చెప్తూ ఉంటే సుపర్ణిక అలానే చూస్తూ ఉంటుంది. ఇక తులసి, లక్ష్మి, శ్రీనివాస్, జాహ్నవి ఖుషిని తీసుకొని ఇంటికి బయలుదేరతారు. జోరున వర్షం పడుతూ ఉంటుంది. మరోవైపు ఇంటి దగ్గర తులసి ఫ్యామిలీ అంతా కూడా తులసి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అక్కడ అల్లుడు బాబుకి ఎలా ఉందో ఏంటో అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. అప్పుడే చెప్పారు తులసికి కుజదోషం ఉందని, దోష పరిహారం చేసుకొని పెళ్లి చేసుకుంటే బాగుండేది, ఇప్పుడు బావగారికి ఎలా ఉందో ఏంటో అని చెప్పి హరీష్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే తులసి వాళ్ళు ఖుషిని తీసుకొని ఇంటికి వస్తారు. కుటుంబం అంతా కూడా తులసి వాళ్ళ వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే మంగళ, ఈ అమ్మాయిని ఎందుకు తీసుకొచ్చారమ్మా, ఈ అమ్మాయి మన ఇంట్లో ఎన్ని రోజులు ఉంటుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నిన్నే తులసి అడిగేది, ఈ అమ్మాయి ఎన్ని రోజులు ఉంటుంది అని వాణి అడుగుతూ ఉంటుంది. ఇక మీదట ఖుషి నా కూతురుగా ఈ ఇంట్లోనే ఉండబోతుంది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక తులసి ఖుషిని తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఏం జరిగింది నానా అని చెప్పి తులసి వాళ్ళ అన్నయ్యలు అడుగుతూ ఉంటారు. జరిగిందంతా కూడా లక్ష్మి అందరికీ చెప్తూ ఉంటుంది. భగవంతుడా, నా మనవరాలు తులసికి మంచి జీవితం దొరకబోతుంది అనుకుంటుంటే ఈ సమయంలో ఇలా జరిగిందేంటి? అదే బాధగా ఉంది అత్తమ్మ, తులసి జీవితం ఎలా మలుపు తిరగబోతుందో కాస్త కూడా అర్థం కావట్లేదు అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. తులసి ఎవరికి అన్యాయం చేయలేదు, తులసి చాలా మంచిది, తులసికి ఆ దేవుడు అంతా మంచి చేస్తాడు అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు ఇంటికి వెళ్తాడు. బసవరాజ్ దగ్గరకు వెళ్ళి, నానా నానా నేను యాక్సిడెంట్ చేశానే, వాళ్ళకి ఎలాంటి ప్రమాదం జరగలేదంట, చిన్న చిన్న గాయాలే అయ్యాయంట, ట్రీట్మెంట్ పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళిపోయారంట నానా అని చెప్పి సంతోషంగా చెప్తూ ఉంటాడు. సిద్ధు సంతోషాన్ని చూసిన బసవరాజు, ఒరే సిద్ధు, నువ్వు యాక్సిడెంట్ చేసిన వాళ్ళు చనిపోయారా, ఆ విషయం నీకు తెలిస్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావోనని డాక్టర్తో నీకు అబద్ధం చెప్పించాను, నన్ను క్షమించరా సిద్ధు, నువ్వు నాపై ఎంతో నమ్మకం పెట్టుకున్నావు, ఆ నమ్మకాన్ని నేను వమ్ము చేసుకున్నాను అని బసవరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. నానా, అంత పెద్ద యాక్సిడెంట్ జరిగినా కూడా వాళ్ళల్లో ఎవరికి కూడా పెద్ద పెద్ద గాయాలు అవ్వలేదంట నానా అని సిద్ధు చెప్తూ ఉంటే, నిజమా సిద్ధు అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. నిజం నానా, డాక్టర్ చెప్పేసరికి నేను కూడా ఆశ్చర్యపోయాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి ఖుషిని తీసుకొని రూమ్లోకి వెళ్ళిన తర్వాత, తులసి అమ్మ ఎందుకు నేను ఇక్కడే ఉంటానని మీ వాళ్లకు చెప్తున్నావు? నిన్ను తీసుకెళ్ళటం కోసమే కదా డాడీ వసు బయలుదేరాము అని చెప్పి ఖుషి అడుగుతూ ఉంటుంది. ఇక తులసి ఏడుస్తూ ఉంటుంది. తులసి అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు? డాడీ నీకు సర్ప్రైజ్ ఇస్తా అన్నారు, ఇచ్చారా అని చెప్పి ఖుషి అడుగుతూ ఉంటుంది. ఏం సర్ప్రైజ్ ఖుషి అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నీకు డాడీ చెప్పలేదా అని ఖుషి అడుగుతూ ఉంటుంది. చెప్పలేదు ఖుషి, నువ్వు చెప్పు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. డాడీ పేరు మీద ఉన్న ప్రాపర్టీ అంతా నీ పేరు మీదకి మార్చేశారు, అదే డాడీ నీకు సర్ప్రైజ్ ఇద్దామనుకున్నారు, డాడీ సర్ప్రైజ్ని నేను రివీల్ చేసేసాను అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. అయ్యో సార్, మీరు నాకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంది ఇదా? ఇంత కొంత సమయంలోనే మనం ఇంత దగ్గరైపోయాము. మనం సంతోషంగా ఉంటే ఆ దేవుడు వారవలేకపోయాడేమో సార్, అందుకనే మన సంతోషాన్ని దూరంగా తీసుకెళ్ళిపోయాడు సార్ అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. సార్ మీరు ఎక్కడ ఉన్నా సరే మీ ఆత్మ శాంతించాలి. మీ ఆత్మ శాంతించాలంటే ఖుషి పాప సంతోషంగా ఉండాలి. నా ప్రాణాలను పణంగా పెట్టైనా ఖుషి పాపను జాగ్రత్తగా చూసుకుంటాను. ఇక మీదట ఖుషి పాప నా కూతురు, నా కూతురుగానే పెరుగుతుంది. మీ ఆత్మలు శాంతించాలి సార్. నేను వసు మేడంకి మాట ఇచ్చాను, మాట ఇచ్చిన ప్రకారమే ఖుషి పాపను నా కూతురులా చూసుకుంటాను. సుపర్ణిక మేడంకి కానీ భార్గవ్ సార్ కానీ ఖుషిని ఇవ్వను సార్ అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. తులసి అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు, నాకు ఆకలిగా ఉంది అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. ఆకలిగా ఉందా ఖుషి, ఇప్పుడే అన్నం పెట్టుకొస్తాను అని తులసి ఏడ్చుకుంటూ కిచెన్లోకి వెళ్ళి అన్నం పెట్టుకుంటూ ఉంటుంది. తులసి, ఎవరో అమ్మాయిని తీసుకొచ్చి మన ఇంట్లో మన మనిషిలా ఉంచటం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి తులసి అన్నలు అడుగుతూ ఉంటారు. మీకు ఇష్టం లేకపోతే చెప్పండి, ఖుషితో పాటు నేను కూడా ఇల్లు వదిలి వెళ్ళిపోతానన్నయ్య. ఖుషికి తల్లిగానే ఉండాలనుకుంటున్నాను. ఖుషి మీకు అక్కర్లేకపోతే నేను కూడా ఈ ఇంట్లో ఉండనన్నయ్య, మీ నిర్ణయం ఏంటో చెప్పండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అమ్మా తులసి, వాళ్ళ మాటలు నువ్వు పట్టించుకోకమ్మా. ఈ ఇంటికి రెంట్ కడుతుంది నేనమ్మా, నీ ఇష్టం వచ్చిన నిర్ణయం తీసుకో, నిన్ను కాదన్నమ్మా అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఏంటి నాన్న మీరు కూడా తులసికి సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి హరీష్ అంటూ ఉంటాడు.
శ్రీకాంత్ బాబు చాలా మంచివాడురా. శ్రీకాంత్ బాబు మన అల్లుడై ఉంటే మన ఇంటిని అంతకంటే సంతోషంగా ఉంచడానికి ఎన్నో ప్రయత్నాలు చేసేవాడురా. కానీ శ్రీకాంత్ బాబు మన మధ్యలో లేడు. తన కన్న కూతురైన ఖుషిని తులసి చేతుల్లో పెట్టి వాళ్ళు ప్రాణాలు వదిలేశారు. ఇంతమందిని బ్రతికించగలుగుతున్నాను, ఒక్క ఖుషి పాపని నేను బ్రతికించలేవనారా? ఖుషి పాప కోసం మీరు ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. నా కష్టార్జితంతో ఖుషి పాపను కూడా పెంచుతాను అని శ్రీనివాస్ చెప్తూ ఉంటే, అవసరం లేదు నానా, అవసరం లేదు. ఖుషి పాపకు ఎవరి కష్టార్జితం అవసరం లేదు. శ్రీకాంత్ సార్ తన ఆస్తిని అంతటిని నా పేరు మీద పెట్టేశారంట నానా. అదే సార్ నాకు పెళ్లి మండపంకి వచ్చిన తర్వాత సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నారంట అని తులసి చెప్తూ ఉంటే, అయ్యో బాబు, ఇంత మంచివాడివి మాకు అల్లుడు కాకుండానే పైలోకాలకి వెళ్ళిపోయావా బాబు? నువ్వు ఆస్తి ఇచ్చినా ఇవ్వకపోయినా నీ కూతుర్ని మా మనవరాలుగా పెంచుకుంటాం బాబు అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for.